కేసిఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. మిత్రులారా, ఈరోజు మరి మన మహనీయులు ఛత్రపతి శివాజీ గారి ఆశీర్వాదంతో, మరి క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, కొమరం భీం గారు, వీళ్ళందరి ఆశీర్వాదంతో ఈరోజు మనం ఈ సభ జరుపుకుంటున్నాం. మరి చాలా ఆనందంగా ఉన్నది మిమ్మల్ని అందరినీ కలిసినందుకు. అందెల్లి అంటేనే గుర్తుకొచ్చేది పెద్దవాగు, పెద్దవాగు మీద ఉండే బ్రిడ్జు. ఆ బ్రిడ్జ్ నుంచి ఇక్కడికి బట్పల్లికి రావాలంటే మధ్యలో ఒక గుంతల తొవ్వ, అదే గుర్తుకొచ్చేది అందెల్లికి. కానీ ఇలా అందెల్లి అంటే మీ అందరు గుర్తుకొస్తున్నారు. మీ అందరి నాయకత్వంలో మరి వర్షం ఉన్నా, బురద ఉన్నా, పొద్దంతా పొలాల్లో కష్టం చేసిన, సాయంత్రం ఇంత కష్టం ఉన్నా కూడా మీరందరూ కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఈ అందెల్లి గ్రామంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో, అది రోడ్డు సమస్య కావచ్చు, నాలి సమస్య కావచ్చు, కరెంటు సమస్య కావచ్చు, లేకపోతే మెయిన్ రోడ్డు సమస్య కావచ్చు, లేకపోతే మన విద్యార్థుల సమస్యలు కావచ్చు, మన ఆరోగ్య సమస్య కావచ్చు, ఇంకా రకరకాల సమస్యలు, అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ప్రాంతంలో అనాదిగా ఉన్న దౌర్జన్యం సమస్య కావచ్చు, గూండాల సమస్య కావచ్చు, అవన్నీ కూడా ఒక్క దెబ్బన పోతాయి అన్న ఒక ఆలోచనతోని ఈరోజు మీరందరూ కూడా ఇక్కడ వచ్చిండ్రు. చాలా చాలా ధన్యవాదాలు. మిత్రులారా, మీరు ఎవ్వరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఆ రోజులు పోయినాయి. 2023 నవంబర్ 30వ తారీఖు నాడే ఆ భయం మీరు మీ చేతులతోనే పోగొట్టిండ్రు. మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఒక 45 సంవత్సరాల దుర్మార్గపు దోపిడీ పాలన మీరు తలదన్ని దాన్ని బొందబెట్టి ఒక కొత్త భవిష్యత్తుకు పునాది వేసిండ్రు. మీ అందరికి కూడా ధన్యవాదాలు. మిత్రులారా, ఇప్పటి నుంచి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు మీరు చాలామంది కూడా గతంలో బీజేపీకి వెనుక ఉన్నారు, అదేవిధంగా మరి కాంగ్రెస్ వెనుక ఉన్నారు, రకరకాల పార్టీల వెనుకున్నారు. కానీ ఈరోజు మరి మీరందరూ కూడా కేవలం కేసీఆర్ గారి నాయకత్వంలోనే మన ఊరికి న్యాయం జరుగుతుందని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కండువా వేసుకున్నందుకు మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నా. అదేవిధంగా మీ అందరి సమక్షంలోనే కొంగ సత్యనారాయణ గారికి మరి ఇటీవలే వారు మరి శ్యామరావు గారు కన్వీన్ చేయడం వల్ల, అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణకు న్యాయం జరుగుతుంది, కేసీఆర్ గారి హయాంలోనే ఈ సిర్పూరు ప్రాంతానికి దోపిడీ పాలకుల నుంచి, దౌర్జన్యకారుల నుండి, గూండాల నుండి విముక్తి దొరుకుతుంది అని చెప్పి మరి వారు ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి వచ్చారు కేటీఆర్ గారి నాయకత్వంలో. మిత్రులారా, మీరు ఇటీవల కాలంలో చూస్తున్నారు, మాజీ ఎమ్మెల్యే కొడుకు ఇవాళ తెలంగాణ వాదులను, తెలంగాణ బిడ్డలను దుర్భాషలాడి, బిడ్డ మీ సంగతి చూస్తాం, ఏమైనా చేస్తాం, మీరు మంచిగా ఉంటేనే మంచిది, లేకపోతే లేదని తెలంగాణ బిడ్డలందరినీ కూడా అగౌరవపరుస్తూ దుర్భాషలాడుతూ మాట్లాడుతున్న పరిస్థితి. అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, అధికారం లేకపోయినప్పుడే ఇంత గూండాగిరి చేసి ఉంటే, గూండాగిరి చేస్తే అధికారం ఉన్నప్పుడు వాళ్ళు ఎంత గూండాగిరి చేసిండ్రో మీకు తెలియంది కాదు. నేను ఎవరిని కూడా నిందించడం లేదు, నిందించాల్సిన అవసరం లేదు. మనకు మన ప్రాంతం అభివృద్ధి చెందాలి, మన ప్రాంతంలో మెజారిటీ ఉన్న మన పాలన నడవాలి, మన ఆశయాల ప్రకారం రాజకీయం నడవాలి. అంతే తప్ప బెనామీలో, గూండగాల్లో, కబ్జాకోరులో వీళ్ళ ప్రకారం రాజకీయం ఇక్కడ నడవకూడదు. ఇవాళ పాల్వాయి హరీష్ బాబు గారు ఇదే ప్రాంతంలో, మరి పాల్వాయి హరీష్ బాబు గారు మీరందరూ ఎమ్మెల్యేగా చేసిండ్రు. మరి మీ అందరితో, మీ అందరి చలవ వల్ల, మీ అందరి భిక్ష వల్ల ఎమ్మెల్యే అయిన పాల్వాయి హరీష్ బాబు గారు ఇవాళ మీ ప్రాంతానికి ఏమి, ఈ గ్రామానికి కానీ ఈ ప్రాంతానికి కానీ ఏమీ న్యాయం చేయలేదు. ఏమన్నా చేసిండు ఆయన? ఇప్పటి వరకు కనీసం ఇక్కడికి రాను కూడా రాలేదు.
BJP down down.
ఇప్పటి వరకు కూడా రానే రాలేదు. అవును, కరెక్టే, మరి డౌన్ డౌనే, 100% డౌన్ డౌనే. ఇవాళ వీళ్ళు కేంద్రంలో యూరియా ఇవాళ ఎందుకు వస్తలేదు రైతులకు? మీ అందరి గోస నేను చూసిన ఇదే కాగజ్‌నగర్ మార్కెట్ యార్డ్లో వానకు దడుచుకుంటా రైతులందరూ కూడా పొద్దున 5 గంటలకు సద్ది కట్టుకొని, కచ్చిలాలు పట్టుకొని, ఆటోలు పట్టుకొని అక్కడికి వచ్చి అన్నం తినకుండా చెప్పులు అక్కడ పెట్టి చెట్ల కింద వండుకొని, కనీసం అగ్రికల్చర్ ఆఫీసర్లు నీళ్లు కూడా అరేంజ్ చేయలే. మహిళలు అయితే ఎక్కడ మూత్రానికి పోవాలనో తెలియదు. ఇవాళ బెజ్జూరులో ఒక మహిళ మూర్ఛపోయి కింద పడిపోయింది. అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవాళ బీజేపీ కేంద్రంలో ఉన్నది, యూరియాను తయారు చేసేది బీజేపీ వాళ్ళు. వాళ్ళు రాష్ట్రానికి సప్లై చేయండి అని అడగాల్సింది కాంగ్రెస్ వాళ్ళు. ఈ కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఇద్దరు కలిసి నువ్వు మేము యూరియా ఇచ్చినామని బీజేపీ వాడు అంటాడు, లేదు నువ్వు ఇయ్యలేదని కాంగ్రెస్ వాడు అంటాడు. బ్లాక్ మార్కెట్లోనేమో యూరియా దొరుకుతున్నది. 275 రూపాయలకు బస్తా రావాల్సిన యూరియా 600 నుంచి 700లకు బస్తా దొరుకుతున్నది. ఇలా అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు కట్నం కింద ఏమిస్తారు? బంగారం ఇస్తారు కదా, వెండి ఇస్తారు. ఇప్పుడు ఏమిస్తున్నారు? యూరియా ఇస్తున్నారు.
యూరియా. బర్త్‌డే కూడా యూరియా బస్తా.
బర్త్‌డేకు గిఫ్టులు యూరియా బస్తా ఇస్తున్నారు. రేపు మన విఘ్నేశ్వరుడి, మన వినాయక చవితి జరుపుకోబోతున్న వినాయకుడికి అందరం కలిసి దండం పెట్టుకోవాలి. దేవా గణపతి దేవా, మాకు ఎట్లైనా చేసి యూరియా కష్టాలు పోయేటట్టు చూడు తండ్రి అని. ఆ పరిస్థితి ఇవాళ వచ్చింది మిత్రులారా.
ఎందుకు వచ్చింది? పాల్వాయి హరీష్ బాబు ఏం చేసిండు? పోయిండా ఆయన ఎప్పుడైనా ఢిల్లీకి? ఎప్పుడైనా కలెక్టర్ దగ్గరికి పోయిండా? ఎప్పుడైనా అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోయిండా? మార్చి నుంచి ఇప్పటిదాకా మరి జూన్లో వర్షాలు వస్తాయని, జూలైలో వర్షాలు వస్తాయని రైతులు ఎండాకాలం ఎండనక వాననక రేయనక పగలనక కచ్చులాలు పట్టుకొని పోయి పొలాలంతా కూడా పత్తి, ఎండిపోయిన పత్తి కట్టెలు పీకి వాటిని మంట పెట్టి మొత్తం కూడా భూములను దున్ని రెడీగా పెట్టుకుంటారు. ఏప్రిల్ నుంచే మొదలు పెడతారు, అవునా కాదా? పత్తి అంత మీద ఏప్రిల్ నుంచి, ఏప్రిల్, మే, జూను 3 నెలలు కూడా వ్యవసాయం కోసం భూములు రెడీ చేసుకుంటారు. మరి ఆ టైంలో ఒక ఎమ్మెల్యే చేయాల్సింది ఏముండే? మార్చి నెల నుంచే అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోనుండే, వ్యవసాయ శాఖ మంత్రి దగ్గరికి పోనుండే, ఢిల్లీలో నరేంద్ర మోడీ దగ్గరికి పోనుండే. పోయి ఇక చూడయ్యా, మా అందెల్లి రైతులకు ఇంత యూరియా అవసరం ఉంటుంది, మా బట్పల్లి రైతులకు యూరియా ఇంత అవసరం ఉంటుంది, మా సిర్పూర్ రైతులకు యూరియా అవసరం ఉంటుంది అని అడగాలి కదా. ఇక్కడ ఉన్న ఎంపీ గోడం నగేష్ గారు మీరు ఓటేసిండ్రు, ఆయన ఎక్కడ పోయిండు? ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేస్తున్నారు? ఇప్పుడు దండే విఠల్ గారు ఉన్నారు, ఆయన ఏం చేస్తున్నారు? ఇప్పుడు కోనేరు కోనప్ప గారు కూడా కాంగ్రెసే, ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు, ఆయన ఏం చేస్తున్నాడు? వీళ్ళెవ్వరు కూడా పట్టించుకోలేదు మిత్రులారా. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ పరిస్థితి ఉండనా మీకు? మీరు ఒక్కసారి ఆలోచించండి. బీజేపీ వాళ్ళేమో యూరియా ఇచ్చినామంటున్నారు, కాంగ్రెస్ వాళ్ళేమో నువ్వు ఇయ్యలేదు అంటున్నారు. కానీ బ్లాక్ మార్కెట్లో 275 బస్తా 600కి 700కి దొరుకుతున్నది. అంటే ఎవరి కోసం దొరుకుతుంది ఒక్కసారి ఆలోచిస్తే అర్థమవుతుంది. ఇవాళ బ్లాక్ మార్కెట్లో ఎవడైతే అమ్ముతున్నాడో 200 అంటే 275, 300కు రావాల్సిన బస్తా 600కు పోతుంది. అంటే మనకి ఎంత లాభం వచ్చినట్టు? 300 రూపాయలు బస్తాకు లాభం తీస్తున్నారు. ఈ బస్తాలకు బస్తాలు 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 కోట్ల బస్తాలు 300 రూపాయలు ఒక్కొక్క బస్తా మీద లాభం తీస్తే వానికి వేల కోట్ల రూపాయల లాభము కాంగ్రెస్ వాళ్ళకు, బీజేపీ వాళ్ళకు వస్తున్నది. ఈ మన పొట్ట మీద ఉన్న, మన పొట్టలు ఉండాల్సిన డబ్బు, మన భూముల మీద పెట్టాల్సిన డబ్బు ఇలా వాళ్ళ ఖజానా నింపుకుంటున్నారు. అట్లాంటి వాళ్ళు మనకి ఎమ్మెల్యేలు ఉన్నారు మిత్రులారా. అందుకొరకే దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇంతకుముందు శ్యామరావు గారు, సత్యన్న గారు చాలా క్లియర్గా చెప్పిండ్రు, మనకు ఎవరి వల్ల న్యాయం అవుతుంది. ఊరికే వచ్చి ఓట్లు తీసుకొని పోయి, ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు లేవు మిత్రులారా, ఇంకా 3 సంవత్సరాలు ఉన్నాయి. ఇప్పుడు స్థానిక సంస్థలు వస్తున్నాయి. ఎవడైతే యూరియా మన కష్టాలు పెడుతున్నాడో, ఎవడైతే మన మీద దౌర్జన్యం చేస్తున్నాడో, ఎవడైతే ఎన్ని రోజులు కొబ్బరికాయలు కొట్టి మీకు అది చేస్తాం ఇది చేస్తామని కొబ్బరికాయలు కొట్టేటోళ్ళు ఎవరో మీకు తెలుసు కదా నాయకులు. ఈ కొబ్బరికాయలు కొట్టే నాయకులు కానీ, యూరియా కష్టాలు తీసుకొచ్చిన నాయకులు కానీ, మన ఓట్లు వేసుకొని పారిపోయిన నాయకులు కానీ, వీళ్ళందరూ వచ్చినప్పుడు వాళ్ళకు చెప్పులు చూపించాలి, మీరు బరాబర్ చూపించాలి. బిడ్డ ఏమైంది, మా యూరియా బస్తాలు ఎందుకు తీసుకురాలేదు, ఎక్కడ పోయింది,
జై తెలంగాణ,
ఎక్కడ పోయింది మా రోడ్డు, ఎక్కడ పోయినాయి మా నాలీలు, ఎక్కడ పోయినాయి మా పిల్లల చదువులు?
ఎక్కడ పోయినాయి మా ఆరోగ్యం? వీటి గురించి కదా మనం అడగాల్సింది. వీటి గురించి అడగకుండా ఎక్కడ పోయింది మా రైతు బంధు? ఎక్కడ పోయింది మా రైతు రుణమాఫీ? ఎక్కడ పోయింది రైతు బీమా? ఎక్కడ పోయింది మా రాజీవ్ యువ వికాసం? వీటి గురించి మనం అడగాలి. ఎక్కడ పోయినాయి మీ ఆరు హామీలు? ఎక్కడ పోయినాయి కళ్యాణ లక్ష్మి? ఎక్కడ పోయింది మీ తులం బంగారం? ఎక్కడ పోయింది 2500 రూపాయలు మహిళలకు ఇచ్చే కార్యక్రమం? ఎక్కడ పోయింది 4000 రూపాయల పింఛను? వీటి గురించి కదా మనం అడగాల్సింది. అందుకొరకు మిత్రులారా, దయచేసి తప్పకుండా రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయి సిర్పూర్కు. ఈ నాయకులు వాళ్ళు మామూలు నాయకులు కాదు. ఇవాళ బీఆర్ఎస్లో జాయిన్ అయిన నాయకులు కొంగ సత్యనారాయణ గారు, అదేవిధంగా ఇంకా రకరకాల నాయకులు. ఇవాళ వాళ్ళు రాజకీయాలు చాలా చూసిండ్రు, తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిండ్రు, రకరకాల కారణాల వల్ల బీజేపీకి పోయినరు. కానీ వాళ్ళకి అర్థమైంది, ఇవాళ సిర్పూరు ప్రాంతానికి విముక్తి జరగాలంటే మనమందరం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క చేయేసి, వీళ్ళిచ్చే పవ్వలకు ఆశపడకుండా, వీళ్ళిచ్చే 500 రూపాయల నోట్లకు ఆశపడకుండా, వీళ్ళ దౌర్జన్యాలకు బెదరకుండా, వీళ్ళ డ్రామాలకు లొంగకుండా మనము మన గుండెను అందరం కూడా దగ్గర పెట్టుకొని ఒక్కటే నిర్ణయం తీసుకొని మళ్ళీ ఈ దొంగల నుంచి విముక్తి చేయాలి, బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని మీరు ఒకసారి నిర్ణయం తీసుకుంటే తప్పకుండా ఈ గ్రామ సర్పంచ్ కానీ, ఈ గ్రామంలో ఉండే ఎంపీటీసీ కానీ, ఈ ప్రాంతానికి ఉండే జెడ్పీటీసీ కానీ ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మన వైపే వస్తాయి. మన బీఆర్ఎస్ పార్టీ విజయ కేతనం ఎగరేస్తుందని చెప్తూ మరొకసారి మీరందరూ కూడా ఇంత వాన వస్తున్నా మరి మీరు జాయిన్ అయినందుకు, ఈ వాన వచ్చే వాన చినుకులు కాదు, ఇవి తలంబ్రాలు అనుకోండి, ఆశీర్వాదాలు అనుకోండి, దేవుడి శుభసూచకం అనుకోండి. దయచేసి మీరందరూ కూడా అక్షింతలు అనుకోండి, ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్తూ మరి ఇంత చక్కటి మరి కార్యక్రమం నిర్వహించిన చరణ్ గారికి, గ్రామ యూత్కి అందరికి కూడా మరొకసారి, ధర్మాజీ గారికి అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
ఆర్ఎస్పీ గారి నాయకత్వం, ఆర్ఎస్పీ గారి నాయకత్వం, జై ఆర్ఎస్పీ.